సేవను చేయడం జరిగింది మన ఈసీఎన్లో ఉంటుంది నివసిస్తున్న పటేల్ గారు దయానంద్ పటేల్ గారు ఆయన పేరులోనే ఉంది దయాలాల్ దయాగుణము దయాగుణం అనేది చాలామందికి ఈరోజులో చాలా తక్కువగా ఉంటుంది అందులో కొందరిలో మన దయానంద్ పటేల్ ఒకరే చెప్పుకోవచ్చు దయానంద్ పటేల్ గారు గతంలో గత ఇరవై సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ఆ సేవా కార్యక్రమంలో భాగంగా గోమాతలో కానివ్వండి పౌరాలు కానివ్వండి మనుషులకు కానివ్వండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కొన్ని లక్షలు ఖర్చు పెట్టి సేవ చేయడం అనేది మామూలు విషయం కాదు ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మా సూర్చింద్ర సాంస్కృతిక సంస్థ తరఫున ఇంటర్నేషనల్ గోల్డ్ అవార్డును అందజేయడం జరిగింది ఈరోజు ఆయనకు సత్కరించడం జరిగింది వారితో పాటు ఒక ఉపాధ్యాయులు కూడా రావడం జరిగింది వారు వారి సమక్షంలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము हाँ थैंक यू सर थैंक यू थैंक यू वेरी मच अच्छा जयराम पटेल सेवा कार्यक्रम की मुख्य कारण मुख्य कारण तो हमारा शरीर का प्रॉब्लम था एपेंडिक्स फूट गया था किडनी दोनों फेल हो गया था सेवेंटी सिक्स डे अपोलो में भर्ती था आईसी उसके बाद हमारे को प्रेरणा मिला कि भाई एक आदमी आया हज इधर से ही आया और बोला कि भाई तुम ये सब डॉक्टर से ऊपर वाला डॉक्टर बहुत ऊपर वाला डॉक्टर के ऊपर भरोसा रखो तुम्हारा शरीर का दान दे दो हम शरीर का दान दे दिया दे, बोला हमारा माँ बाप का सेवा करना है सेवा करने के बाद हम ये शरीर का दान दे देंगे उसके बाद ऐसा ऑटोमेटिक अच्छा होने को लगा दूसरे दिन तो हमें पलंग दे दिया और दो दिन के बाद तो छुट्टी दे दिया और इतना चमत्कार होने के बाद 2006 में हमारा बाप हम, माँ ने बाप दोनों रजा ले गया और हम लोग का सन्यास लेने के वास्ते इधर से निकला कि भाई हम अभी सन्यास ले लेंगे बोल के तो आनंद उतरा पेटलाद गया दंताले गया स्वामी सत्यनारदन से मिला उन्होंने बोला अभी तुम्हारे को अच्छा टाइम नहीं है दीक्षा देने का तुम दो दिन रुको दो दिन ए, मेरा किताब पढ़ो और पढ़ने के बाद तुम मेरे पास आओ मैं दीक्षा देता हूँ बोल दो दिन के बाद मैं आया किताबा पढ़ लिया उसके बाद मैं बोला अभी मेरे को संन्यास नहीं लेना है तो स्वामी जी बोला वो वो हिसाब से तुम्हारे को बोला था कि भाई दो दिन का टाइम अच्छा नहीं है अभी दो दिन के बाद तुम्हारे को संन्यास देंगे बोला तो स्वामी जी ने बोला तुम ये किताब में क्या क्या पढ़ा मैं बोला मैं सब पढ़ लिया अभी आप बताओ तो उन्होंने बोला साधु बनना बोले तो सादा जीवन जीना सादा खाना सादा पैरना सादा साधाई से रहना उसको साधु बोलते त्यागी उसको बोलते त्याग कर देना मन से पूरा त्याग कर देना मैं इसका मालिक नहीं हूँ मैं उसका मैनेजर हूँ वो हिसाब से चलना तो तुम्हारा ये पूरा फायदा होता त्यागी बनते कपड़ा भगवा पहनने से कोई साधु संन्यासी नहीं बनता वो हिसाब से मेरे को तीन काम दिया कि भाई तुम गाय का चारा डालना गाय के सेवा करना उसके बाद बुका बांटना तीसरा काम निराधार को चावल देना ये तीन काम मेरे को दिया तीन काम मैं कर रहा हूँ बस कबूतर को चुना डालना वो हिसाब से मैं ये काम चालू साधु बोला आपको स, स, स्वामी बोला स्वामी कहा पर स्वामी दंताली वाला तो पटेल जी का और इंडिपेंडेंट है स्वामी जी जी की वजह से था एनिमल और इंटे मुझे सेवा जाली ने वो इरकंगा अंदर की पेट निरुपेत रख వాళ్ళకు దానం చేయాలి అలాగే గోమాతలకు సేవ చేయాలి పవనాలకు కూడా దానం వేసి ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి నీకు ఆయుష్ చాలా పెరుగుతుంది అని చెప్పడం జరిగిందంటే అసలు యాక్చువల్గా ఆయన కిడ్నీ ప్రాబ్లంతో బాధపడుతున్నారు ఒక ఒక వ్యక్తి వచ్చి నాకు చెప్పారంట అంటే నువ్వు చాలా బాగా అవుతావు ఒక దేవుడు ఉన్నాడు నీకు భరోసా ఇచ్చి పోవడం వల్ల మా దాదాపు ఎన్ని సంవత్సరం కిడ్నాశాలు ఓకే దోదార్ చేస్తే చాలు రెండు వేల ఆరు నుంచి స పంతొమ్మిది సంవత్సరాలు అయిపోయింది ఇప్పుడు కూడా ఆరోగ్యవంతంగా ఉన్నారు ప్రతిరోజు నాలుగు గంటలకే ఉదయాన్నే లేచి యోగా చేస్తున్నారు పావురాళ్ళకి ఏడు గంటల పావురాళ్ళకి దాన వేస్తాడు కొన్ని వందల పౌరాలకి కిట్నారాయితా మూడు వందల పౌరాలకి నిత్యం రెండు పూట టైం రెండు పూటల కొన్ని వందల తన్నులు వాటికి ప్రతి నెల దానా అనేది నిరంతరం క్వింటా మూడు క్వింటల్ అంటే నెలకు మూడు క్వింటల్ దానా వేయడం అంటే మామూలు విశేషం ఇది చాలా చెప్పుకోదగ్గ విశేషము ఇలాంటి కార్యక్రమాలను మరిన్ని చేయాలని మేము ఆశిస్తూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ పటేల్జీ గారు మరిన్ని కార్యక్రమాలు నిర్వహించాలి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా అవార్డు అందుకోవాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ నా పేరు ఇట్కాల మల్లేసం బొమ్మలవరణంలో గవర్నమెంట్ టీచర్గా మొన్ననే జూలైలో రిటైర్మెంట్ అయినాను సార్ నాకు రెండు వేల తొమ్మిదిలో పరిచయం అయినాడు రెండు వేల తొమ్మిది నుండి ఇప్పటి వరకు దాదాపు పదహారు సంవత్సరంలో నుండి మండలంలో ఉన్నటువంటి ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకు అందరు కూడా ప్రతి సంవత్సరం నోట్ పుస్తకములు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది సార్ నాకు పరిచయం ఇప్పటి వరకు సార్ నేను ఇద్దరం కలిసి దాదాపు ఒక వారు రోజుల పాటు మండలంలో సారే సొంతంగా కార్ తీసుకొచ్చి ఈ కార్ నిండా బుక్స్ నింపుకొని వచ్చి వారం రోజుల పాటు విద్యార్థులకు ఫ్రీగా ఉచితంగా ఇవ్వను దానివల్ల అనేక మంది బాగా చదువుకొని పరిచయం వెళ్ళడం జరిగింది ఆ సంతోషం మండలం మొత్తం గుర్తింపు చేసి మొన్న మా జిల్లా డిఓ వారు సన్ పెద్ద ఎత్తున సన్మానం చేశారు ఉపాధ్యాయులు అందరూ సన్మానం చేశారు బొమ్మనాడు మండలం సార్లు అందరూ ప్రతి వారం గుర్తుపెట్టుకొని ఎప్పుడు వారి యొక్క సేవలు అందించాలని కోరుతున్నారు అదేవిధంగా భర్త చరిపోయిన మహిళలకు ఎవరైతే ఉన్నారో అనేక మంది ఈసీలు కుశాడు చుట్టుపక్కల ప్రాంతంలో అనేక మంది సారే సొంతంగా పోయి ఉచితంగా మహిళలకు ప్రతి మహిళకు పది కిలోల బియ్యం సారే సొంతంగా పోయి ఇస్తాడు ఎవరి సాయం లేకుండా సారే కార్లో తిపోయి వాళ్ళకు సేవ చేస్తుంటాడు అది మాకు చాలా సంతోషకరమైన సార్తో పాటు నేను కూడా సేవలో పాల్గొన్నందుకు నాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది మరిన్ని సేవలు మా భవిష్యత్తులో మరిన్ని సేవలు చేయాలని సారు కూడా ఆయుర ఆరోగ్యంలో భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ I don't know.